Welcome back to our channel A R sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు kids wear collection లో mixedcollection అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ కలెక్షన్ అయితే మీకు ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాను. అన్ని mixedcollection అయితే ఉన్నాయి. అన్ని సైజెస్ కూడా మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మీకు ఏమంటే నెక్ ప్యాటర్న్ అవి అర్థం కావడం లేదు అంటున్నారు కదా, అందుకోసమని ఇలా క్లియర్ గా అయితే మీకు వీడియో అనేది తీస్తున్నాను. సో మిస్ చేసుకోకుండా కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రోజు నైట్ అయితే మీకు boys collection, totally boys collection video తీస్తాను, లేకుండా లైవ్ అయినా తీస్తాను. సో అందులో తప్పకుండా మన ఛానల్ ని సపోర్ట్ అయితే చేయండి. బాయ్స్ కలెక్షన్ అనేది ఈ రోజు వీడియో అనేది తీస్తాను, లేకుండా లైవ్ అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి మీకు షరారా మోడల్ లో ఇప్పుడు ఇంతకు ముందు చూపించిన ప్యాటర్న్ ఇది వచ్చేప్పటికి మీకు సైజ్ మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ కూడా ఇది ట్వంటీ సైజ్ అని ఉంది. అంటే మేబీ ఇది ట్వంటీ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి అయితే సరిపోతుంది. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చినాయి. అది ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. దీనికి ప్యాంట్ అయితే మీకు షరారా మోడల్ అయితే ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. దీని మీదకి దుపట్టా అయితే ఈ ప్యాటర్న్ లో వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా మెరూన్ రెడ్ కలర్, బట్ మీకు వీడియోలో మిర్చి రెడ్ పడుతుంది. మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మీరు ఎన్నైనా పీసెస్ తీసుకోండి, షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు గర్ల్స్ కి అయితే మీకు ఇది ట్వంటీ ఫోర్ సైజ్ ఉంది. సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చాలా చాలా బ్యూటీ, ట్వంటీ ఫోర్ సైజ్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు కాటన్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చేసింది. దీని మీదకి మీకు లెహంగా అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది. బట్ సాఫ్ట్ ఉంటుంది. కిడ్స్ కి అయితే చాలా కంఫర్ట్ గా అయితే ఉంటుంది. దీని లుకింగ్ అయితే ఈ విధంగా ఉంది. చాలా సూపర్ గా ఉంది. ఫైవ్ ఇయర్స్ గర్ల్స్ కి సరిపోతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఒకవేళ మీకు మెజర్మెంట్ సరిగ్గా తెలియకపోతే మెన్షన్ చేయండి, నేను మెజర్మెంట్ చెక్ చేశాక మీకు ఇస్తాను. లేకుంటే మీకు కూడా ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫాస్ట్ గా చూపిస్తాను. ఇది వెస్టర్న్ వేర్ లో చాలా సూపర్ గా ఉంది. వెస్టర్న్ వేర్ ఈ టైప్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. దీనికి ప్యాంట్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉందండి. ఇది సైజ్ వచ్చేప్పటికి ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ గర్ల్స్ కి సరిపోతుందండి. ఓకే అనే వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. ఇలా అయితే మీకు క్లియర్ గా ఉంది కదా, అందుకోసం అనేది క్లియర్ గా అయితే చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు త్రీ పీస్ సెట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. మీకు క్లియర్ గా నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఇలా వర్క్ తో హెవీ వర్క్ తో వచ్చేస్తుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ ఎయిట్ అని ఉంది. థర్టీ ఎయిట్ అంటే మీడియం సైజ్ వాళ్ళకి సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ తెలిసిన వాళ్ళు అయితే తీసుకోండి, లేకుంటే మెజర్మెంట్ చెక్ చేసి అయినా తీసుకోండి. ఇది వచ్చేప్పటికి మీకు డ్యూయల్ షేడ్ లో టూ టైప్స్ కలర్స్ లో అయితే మీకు దుపట్టా నెట్టడిది అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు Five ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది మాత్రం ఆఫర్ సేల్ లో పెట్టానండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది ఫ్రాక్ అండి. Three years three to four years girls కి సరిపోతుంది ఫ్రాక్ అనేది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రాక్ అనేది. మీకు ఎగ్జాక్ట్లీ ఈ కలరే పడుతుంది అండి. ఈ ఈ కలర్ కాంబినేషన్ లో ఫ్రాక్ అనేది చాలా సూపర్ గా ఇలా బీడ్స్ అయితే వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది ఫ్రాక్ అనేది ఫ్రిల్స్ ప్యాట్ లో. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది జస్ట్ ఓన్లీ ఫ్రాక్ అండి ఇప్పుడు చూపించేది. దీనికి హ్యాండ్స్ అయితే రాలేదు, అందుకోసం అనేది దీని కాస్ట్ చాలా చాలా తక్కువకి అండి, మిస్ చేసుకోవద్దండి. ఈ టైప్ లో మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదంతా మీకు గ్లిటర్ ప్రింట్, వాష్ చేసిన పోదు ఫాస్ట్ గా. అండ్ క్రషింగ్ మోడల్ అయితే మీ ఇదంతా మీకు గ్లిటర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. దీనికి హ్యాండ్స్ అయితే లేదండి, ముందే మెన్షన్ అయితే చేస్తున్నాను. ఫార్టీ టూ సైజ్ ఉంది, అంటే మెజర్మెంట్ ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది ఫ్రాక్, హ్యాండ్స్ లేవు, ప్యాంటు చున్నీ దుపట్టా ఏం లేదు, ఫ్రాక్ టైప్ లో వచ్చింది, బట్ హ్యాండ్ అనేది లేదు ఒకటి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి ఇది సిక్స్ నైన్టీ నైన్ కి సేల్ చేసిన ప్రోడక్ట్, బట్ మీకోసం అనేది చాలా చాలా తక్కువకి పెడుతున్నాను. Only to only four ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఎవరైనా ప్లీజ్ బార్గెన్స్ అయితే చేయకండి, ముందే మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా తక్కువ ప్రైసెస్ కి అయితే మీకు స్టాక్ అందిస్తున్నాను. సో మిస్ చేసుకోదండి. నెక్స్ట్ వచ్చే ఇదంతా మీకు సీక్వెన్స్ అయితే వచ్చేసింది. టోటల్ వర్క్ మీకు ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా మీకు ఫ్రాక్ అండి. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చినాయి. ఫ్రాక్ టైప్ మోడల్ అయితే ఇదంతా మీకు కడ్డానా వర్క్ తో మీకు చాలా సూపర్ గా ఉంది. సైజ్ వచ్చేప్పటికి ఫార్టీ ఉంది. సో మెజర్మెంట్ చెక్ చేసాక తీసుకోండి, మీకు కూడా మీకు కూడా లాస్ అవ్వదు, అందుకోసం ముందే మెన్షన్ చేస్తాను. దీని లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉందండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషన్ ఉంటుంది. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చినాయి, చూపిస్తానండి హ్యాండ్స్ కూడా. ఆ ఒక్క ఫ్రాక్ కి మాత్రం హ్యాండ్స్ అనేది లేదు, అందుకోసం ముందే మెన్షన్ చేశాను ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే మీకు ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. చాలా సూపర్ గా ఉందండి. ఫార్టీ టూ సైజ్ ఉంది, ఫార్టీ సైజ్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చెప్పటికి మీకు కిడ్స్ కి అయితే ఇది కూడా మీకు హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది మీకు. అండ్ దీని మీద ఈ టాప్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సైజ్ వచ్చేప్పటికి ట్వంటీ అంటే ఫోర్ ఫోర్ ఇయర్స్ వాళ్ళు తీసుకోండి. ఇది ట్వంటీ సైజ్ ఉంది, ఫోర్ ఇయర్స్ వాళ్ళు తీసుకోండి. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు three ninety nine rupees. Sorry friend, four fifty rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ లో మీకు చాలా చాలా సూపర్ గా ఉంది. ఎక్సలెంట్ గా కూడా ఉంది ఫ్రెండ్స్. దీనికి ఈ మోడల్ అయితే వచ్చేస్తుంది. ఇది ఇంతకు ముందు సేల్ చేశాను, బట్ ఇంకో పీస్ కూడా ఉంది ఇందులో, నేను అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను. సైజ్ వచ్చేప్పటికి థర్టీ ఫోర్ అంటే మీరు ఎయిట్ ఇయర్స్ పాపకి తీసుకోండి, ఎయిట్ టు నైన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది. అయినా మీరు ఒకసారి మెజర్మెంట్ చెక్ చేశాక తీసుకోండి.
చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా మీకు క్లియర్ గా మెన్షన్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు జార్జెట్ లో ఫ్రిల్స్ ప్యాట్ లాగా అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ టూ ఉంది, అంటే టెన్ ఇయర్స్ పాపకి సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు లెహంగా అండి, క్రాప్ టాప్ చాలా చాలా బ్యూటిఫుల్ గా అండి. నెట్టెడ్ మీద ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మీకు క్రాప్ టాప్ అండి. చాలా చాలా సూపర్ గానే మీకు క్లియర్ గా చూపించడానికి ఇంత ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. సో దీని మీదకి మీకు ఇదంతా మీకు బీడ్స్ తో అయితే వచ్చేస్తుంది, బీడ్స్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సేమ్ కలర్ లోనే బీడ్స్ అయితే వచ్చేసింది. ఇదంతా స్టోన్స్ అండ్ నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు ఫార్టీ టూ, అంటే మీరు ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి మెజర్మెంట్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు five ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి ప్యాటర్న్ అయితే మీకు ఇది ఇంతకు ముందు సేల్ చేశాను కదా, ఇది న్యూ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉందండి. మంచి సపోటా కలర్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఈ కలర్ కాంబినేషన్ దీని మీదకి టాప్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇందులోనే మీకు రెడ్ మెహందీ గ్రీన్ సేల్ చేశాను, బట్ ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. దీని మీదకి దుపట్టా అండ్ బెల్ట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ ఎయిట్ సైజ్ ఉంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇదంతా మీకు జార్జెట్ మీద హెవీ జార్జెట్ మీద ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా సూపర్ గా ఉంది. అండ్ క్లాసికల్ లుక్ కూడా ఉంది. Georgette heavy fabric and ఇది విధంగా నెక్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దీనికి సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ టూ ఉంది, థర్టీ టూ సైజు ఉంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉంది. నైన్ ఇయర్స్ పాపకి కూడా సరిపోతుంది. సూపర్ గా ఉంది. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి దీనికి. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు five ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పట్టు లెహంగాలో అయితే మీకు ఈ విధంగా ఫిష్ కట్ మోడల్ లో అయితే లెహంగా అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు లెహంగా అనేది పట్టులో ఫిష్ కట్ మోడల్ లో అయితే వచ్చేసింది మీకు. ఈ విధంగా బ్లౌజ్ అనేది ఫుల్ హ్యాండ్స్ తో ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ తో అయితే వచ్చేసింది. దీని మీదకి దుపట్టా కూడా మీకు కాంట్రాస్ట్ అంటే ఫ్లవర్ మ్యాచింగ్ దుపట్టా అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది మాత్రం మీకు ఫిష్ కట్ మోడల్ లో విత్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఎలాస్టిక్ కూడా వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి దీనికి థర్టీ ఎయిట్ సైజ్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ మాత్రం సూపర్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు పిస్తా గ్రీన్ కలర్ లో ఇంతకు ముందు వైట్ సేల్ చేశాను కదా, ఇందులోనే మీకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇదంతా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ దీనికి నెక్ ప్యాటర్న్ అయితే మీకు హెవీ వర్క్ తో అయితే వచ్చేసింది. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. థర్టీ ఎయిట్ సైజ్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, ముందే మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు హెవీ జార్జెట్ జార్జెట్ వస్తుంది. ఇదంతా మీకు ఫ్రిల్స్ పార్ట్ లాగా ఇంతకు ముందు చూపించినది, బట్ ఇదైతే మీకు బిగ్ సైజ్ అండి, ఫార్టీ సైజ్ లో ఉంది ఇది. ఈ విధంగా నెక్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు five ninety nine rupees friends. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది బిగ్ సైజు. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా థర్టీ టూ సైజ్ ఉందండి. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేసింది మీకు. చాలా సూపర్ గా త్రీ పీస్ సెట్ అండి. ఈ విధంగా అయితే వచ్చేసింది మీకు త్రీ పీస్ సెట్. ఇది వచ్చేప్పటికి మీకు చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. Heavy work, thirty two size ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దీని మీదకి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. అండ్ దుపట్టా అయితే మీకు బనారస్ దుపట్టా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు five ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇవి కూడా హాఫ్ వైట్ అండి. ఇది కూడా డిజైనర్ పీసు. ఇది వచ్చేప్పటికి మీకు బాలీవుడ్ స్టైల్లో డిజైనర్ పీస్ అనేది వచ్చేసింది. చాలా సూపర్ గా ఉందండి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా చాలా సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి ఇదంతా మీకు బూటీస్ అయితే వచ్చేసింది. అండ్ ఇన్నర్ can cap కూడా ప్రొవైడ్ చేసి ఉంది దీనికి. అండ్ దీనికి మాత్రం డిజైనర్ వేర్ అయితే వచ్చేసింది. ఈ ప్యాటర్న్ లో బాలీవుడ్ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఫ్రిల్స్ పార్ట్ లాగా హ్యాండ్ వన్ సైడ్ హ్యాండ్ అయితే వచ్చేసింది. చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి థర్టీ అండి, థర్టీ ఎయిట్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోదండి. హాఫ్ వైట్ అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. దీని మీదకి నెట్టెడ్ దుపట్టా అండ్ ప్యాంట్ అయితే వచ్చింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోదండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ఎయిటీన్ సైజ్ లో అయితే ఈ విధంగా షరారా మోడల్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. దీని మీదకి ప్యాంట్ అయితే ఇది అండ్ దుపట్టా అయితే మీకు ఈ విధంగా అయితే నెట్టెడ్ దుపట్టా అనేది వచ్చేసింది. చాలా సూపర్ గా ఉందండి. ఎయిటీన్ సైజు ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు ఎల్లో కలర్ లో అయితే ఈ విధంగా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా అయితే వచ్చేసింది మీకు. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉందండి. సైజ్ వచ్చేప్పటికి ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ గర్ల్స్ కి సరిపోతుంది. దీని మీదకి దుపట్టా అయితే ఈ విధంగా వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు four ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకోటి ప్యాటర్న్ అయితే హెవీ జార్జెట్ మీద ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అండ్ ఈ విధంగా మీకు లెహంగాకి వన్ సైడ్ అయితే ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉంది. అండ్ దీని మీదకి క్రాప్ టాప్ అండి, ఇది హెవీ జార్జెట్ లో ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అయితే. అండ్ దీనికి హ్యాండ్ హ్యాండ్స్ కూడా వచ్చినాయండి బ్యాక్ సైడ్, చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ దీని క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. వేర్ చేస్తే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేప్పటికి సైజు మీకు సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. థర్టీ సిక్స్ సైజ్ ఉందండి. థర్టీ సిక్స్ అంటే మేబీ మీకు ట్వెల్వ్ ఇయర్స్ పాపాకి అలాగైతే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. క్రాప్ టాప్ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి మీకు నెట్టెడ్ మీద ఈ విధంగా మంచి క్లాస్ లుక్ అయితే వచ్చేసింది. ఈ విధంగా నెట్టెడ్ మీద ఇలా కోట్ మోడల్ లో అయితే మీకు ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ అయితే మీకు హెవీ వచ్చేసిందండి. దీనికి అటాచ్ వచ్చింది కోట్ కూడా. ఇది వెల్వెట్ మీద మీకు హెవీ జర్దోసి వర్క్ అయితే వచ్చేసింది. అండ్ సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ ఫోర్ అంటే మేబీ మీరు టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుందండి ఈ ప్యాటర్న్. దీనికి చున్నీ అండ్ దుపట్టా కూడా వచ్చింది. ఇది వచ్చేప్పటికి దుపట్టా నెట్టెడ్ వచ్చింది. ప్యాంట్ అయితే ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా సూపర్ గా ఉందండి. డిజైన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు five five fifty rupees friend. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్స్ లో మీకు ప్రోడక్ట్ అనేది సేల్ చేస్తున్నాను. సో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంతకు ముందు చూపించాను, ఇందులోనే సైజ్ అనేది డిఫరెంట్ అండి. థర్టీ అంటే సెవెన్ ఇయర్స్ పాపకి సరిపోతుందండి. థర్టీ సైజ్ ఉంది. ఈ ప్యాటర్న్ లో అయితే మీకు చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఈ విధంగా నెక్ నెక్ కూడా ఈ విధంగా హెవీ వచ్చేసింది. అండ్ బెల్ట్ మోడల్ లో కూడా వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఈ ప్యాటర్న్ అయింది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అన్ని మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు నెట్టెడ్ లెహంగా అండి. చాలా చాలా సూపర్ గా క్రాప్ టాప్. ఇది వచ్చేప్పటికి నెట్టెడ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ విత్ సీక్వెన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. దీని మీద బ్లౌజ్. అండ్ దీనికి సైజ్ వచ్చేప్పటికి మీకు ఫార్టీ టూ అంటే ఫార్టీ టూ సైజ్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు six fifty rupees, five ninety nine rupees friend. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఆఫర్స్ లో పెట్టాను ఫ్రెండ్స్, క్లియరెన్స్ లో. సో తీసేసుకోండి, క్లియరెన్స్ లో పెట్టినప్పుడు మీకు కూడా బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు టోటల్ కడ్దానా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు కడ్దానా అనేది వచ్చేసింది. మీకు చాలా చాలా సూపర్ గా నెట్టెడ్ మీద ఈ విధంగా అయితే వచ్చేసింది టోటల్ మీకు. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. ఈ విధంగా ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇది కూడా మీకు three piece set long frock అండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ సిక్స్ ఉంది. ఇదంతా మీకు హెవీ వర్క్ అయితే వచ్చేసింది. ఇది both front and back side కూడా వర్క్ వచ్చిందండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ అనేది వచ్చేసింది. Total all over all all over అయితే మీకు ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది టోటల్లీ. ఇది వచ్చేప్పటికి మీకు కాఫీ కలర్ ఉంది, బట్ మీకు వీడియోలో మెరూన్ కలర్ లాగా పడుతుంది, బట్ ఇది కాఫీ కలర్ అయితే వచ్చేసింది. కాఫీ కలర్ మీద వైట్ కాంబినేషన్ చాలా అట్రాక్టివ్ గా ఉంది. దీని మీదకి మీకు ఇన్నర్ ఇది ఈ విధంగా షార్ట్ బ్లౌజ్ లాగా కూడా ఇన్నర్ వచ్చిందండి దీనికి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు దుపట్టా అండ్ జగ్గిన్ కూడా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మంచి డిజైనర్ పీస్ అండి, ఇది మిస్ చేసుకోవద్దండి, చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఎక్సలెంట్ గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేప్పటికి మీకు హాఫ్ పట్టు మీద, ఇదంతా మీకు హాఫ్ పట్టు అండి. ఇదంతా బూటీస్ మీకు ప్రింట్ కాదు, అంతా వీవింగే. చాలా సూపర్ గా ఉంది. వీవింగ్ బ్యాక్ సైడ్ వచ్చి ఇదంతా మీకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే మీకు చాలా అట్రాక్టివ్ గా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చెప్తాను. ఇది థర్టీ సిక్స్ సైజ్ ఉందండి. ఓన్లీ ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. Five ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ విధంగా నెట్టెడ్ మీద ఇదంతా మీకు టోటల్లీ జరీ సిల్వర్ జరీతో విత్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. నెట్టెడ్ మీద చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే మీకు గ్రే కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా అయితే వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ ఎయిట్ సైజ్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. నెట్టెడ్ దుపట్టా అనేది వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు five ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదంతా మీకు టోటల్లీ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. ఫుల్ ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. దీనికి థర్టీ ఎయిట్ సైజ్ ఉందండి. అండ్ దీని మీద ప్యాంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు five ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. దీని మీదకి దుపట్టా అయితే లేదు ఫ్రెండ్స్, అందుకోసం దీని కాస్ట్ అంత తక్కువ ప్రైస్ కి అయితే మీకోసం అనేది ఇంత తక్కువ ప్రైస్ కి అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉంది. దుపట్టా అయితే లేదు, ఓన్లీ ప్యాంట్ అండ్ టాప్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. థర్టీ ఎయిట్ సైజ్ ఓకే అన్న వాళ్ళు బై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు ఫ్యాబ్రిక్ అయితే మీకు ఈ విధంగా షైనింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ ఎయిట్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని మీదకి ప్యాంట్ అండ్ దుపట్టా అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. షిఫాన్ దుపట్టా అనేది వచ్చేసింది. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేప్పటికి ట్వంటీ సిక్స్ సైజ్ అంటే సిక్స్ ఇయర్స్ పాపకి సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకోటి కలర్ కాంబినేషన్ ఫ్రాక్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఈ ప్యాటర్న్ టోటల్లీ మీకు సీక్వెన్స్ అయితే వచ్చేస్తుంది. ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది మీకు టాప్ అనేది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది టాప్ అయితే, ఎక్సలెంట్ ఉంది ఫ్రాక్. ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా మీకు హెవీ వర్క్ అయితే వచ్చేసింది టోటల్లీ. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ సిక్స్ సైజ్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇన్నర్ హ్యాండ్స్ కూడా వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ఇంతకు ముందు చూపించాను కదా, సేమ్ ప్యాటర్న్ లోనే అవైలబుల్ ఉందండి. ఇంకో పీస్ కూడా మీకు ఓకే అన్న వాళ్ళు బై చేయండి. సేమ్ ప్యాటర్న్ లోనే మీకు ఫార్టీ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. ఇందులోనే ఈ విధంగా ఫుల్ నెట్టెడ్ మీద వర్క్ అయితే వచ్చేసింది. సైజ్ చూపిస్తానండి. ఓన్లీ సైజ్ వచ్చేప్పటికి ఫార్టీ సైజ్ ఉందండి, ఫార్టీ సైజ్. అండ్ దీని మీదకి చున్నీ విత్ దుపట్టా అండ్ ఇది బ్లౌజ్ లాగా ఇన్నర్ వేర్ చేయాలి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా సూపర్ గా ఉన్నాయి. ఫార్టీ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంతకు ముందు చూపించాను కదా, ఆ ఇది అయితే సైజెస్ అనేది మీకు ట్వంటీ సిక్స్ అయితే అవైలబుల్ ఉందండి. ట్వంటీ టూ సైజ్ అంటే మీకు ఫైవ్ ఇయర్స్ పాపకి సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, ఎందుకంటే ఇది కొంచెం లెంతీగా అయితే ఉంది. ట్వంటీ టూ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గానే. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ట్వంటీ టూ సైజ్ అంటే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఈ విధంగా అయితే జాకెట్ మోడల్ అయితే వచ్చేసింది. ట్వంటీ టూ సైజు. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు టెన్ ఎయిట్ ఇయర్స్ పాపకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సేమ్ పీస్ ఇందులోనే ఎయిట్ ఇయర్స్ పాపకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇందులోనే మీకు సేమ్ ఎయిట్ ఇయర్స్ పాపకి కూడా అవైలబుల్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేపటికి మీకు ఇందులోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది ఈ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది, సూపర్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. సైజ్ వచ్చేపటికి మీకు ట్వంటీ టూ సైజ్ ఉంది, అంటే ఫోర్ ఇయర్స్ పాపకి సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేపటికి మీకు షరారా మోడల్ అయితే ఓపెన్ చేశాను కదా, ఇందులో ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో మిస్ ఇది కూడా మీకు మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్. థర్టీ ఎయిట్ సైజ్ లోనే ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో సైజెస్ అనేది నేను క్లియర్ గా మెన్షన్ అయితే చేస్తున్నాను, ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులోనే నెక్స్ట్ డిజైన్ అయితే ఇంకోటి కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ దీనికి సైజ్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. సేమ్ సీజే, ఇది కూడా థర్టీ ఎయిట్ సైజ్ లో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only six fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది ఫ్రాక్ అండి. జస్ట్ చాలా చాలా సూపర్ గానే ఫ్రాక్ అనేది. ఇది ఫ్రాక్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ ఇయర్స్ పాపకి సరిపోతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఫ్రాక్ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఎయిట్ ఇయర్స్ పాపకి సరిపోతుంది ఫ్రాక్. మంచి డిజైనర్ లాగా అయితే నెట్టెడ్ మీద స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకోటి ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు క్రాప్ టాప్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఇలా డిజైనర్ వేర్ అయితే వచ్చేస్తుంది మీకు. క్రాప్ టాప్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీని మీదకి టాప్ అయితే ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. సైజ్ వచ్చేప్పటికి మీకు మెన్షన్ చేస్తాను, thirty eight size, thirty eight size అనేది ఉంది. ఓకే వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు five ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది కూడా మీకు క్రాప్ టాప్ మోడల్ లోనే అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది, చాలా సూపర్ గా ఉన్నాయి. ఇదంతా వీవింగే, ప్రింట్ కాదు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను వీవింగ్, ఇదంతా మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. దీని మీదకి బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ ఎయిట్ సైజ్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉంది. హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా మీకు సీక్వెన్స్ తో అయితే వర్క్ చేస్తుంది. వర్క్ అనేది ఈ విధంగా మ్యాంగో ఎల్లో కలర్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ కలర్ లో అయితే వచ్చేసింది. బ్లౌజ్ పీస్ అనేది ఫార్టీ సైజ్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. అండ్ దీనికి ఈ విధంగా అయితే వచ్చేసింది హెవీ జార్జెట్. మీకు క్లియర్ గా దగ్గర నుంచి కూడా చూపిస్తాను వర్క్ ఎలా ఉందో, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకోటి డిజైన్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీకు హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేసింది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చేసింది ఈ ప్యాటర్న్ అనేది, ముందు మెన్షన్ చేస్తున్నాను. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా బ్లౌజ్ కి అయితే హెవీ వర్క్ అనేది వచ్చేసింది. చాలా సూపర్ గా ఉంది. సైజ్ వచ్చేప్పటికి మీకు ఫార్టీ సైజ్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దీని మీదకి నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు five ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా క్రాప్ టాప్. ఇది కూడా క్రాప్ టాప్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా అయితే raw silk, soft raw silk fabric అంటారు కదా, ఆ టైప్ లో అయితే వచ్చేసింది అండి క్రాప్ టాప్. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే మీకు మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ అయితే థర్టీ ఎయిట్ సైజ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కి అయితే మీకు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి, అఫీషియల్ గా ఉంటుంది వేర్ చేస్తే. అండ్ దీని మీదకి నెట్టెడ్ దుపట్టా అండి. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. చాలా సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ ఈ రోజు నేను నైట్ నైన్ ఓ క్లాక్ కి లైవ్ అయినా పెడతాను, లేకుంటే వీడియో అయినా తీస్తాను. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బాయ్స్ కలెక్షన్ అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్?